ఏంటి ఏంటి ఘోరం?
ఘోరం కాదు రాయుడు, ఇది నీకు ఒక గుణపాఠం. నీ ఆంబోతుని ఉసిగొల్పి ఓ ముసల్దాన్ని చంపడం కాదురా. నువ్వు మగాడువైతే, ఓ అమ్మకు అయ్యకు పుట్టినవాడైతే నాతో ఢీకోరా.
కంగారు పడకు, ఆ రోజు వస్తుంది. రే, పైన దేవుడు ఒకడు ఉన్నాడు, అన్నీ ఆడే చూసుకుంటాడు.
దేవుడే ఉంటే నువ్వు చేసే ఈ ఘోరాలకి నిన్నెప్పుడో బూడి చేసేవాడు. రాయుడు, నేను ఇక్కడ వచ్చింది నీ అంతు చూడ్డానికి.
నీలటోళ్ళు చాలా మంది వచ్చారు, జిలేబీలు హల్వాలు తినేసి బాల్చీలు తన్నేశారు. నీకు ఆగతే పడదు.
అది చూస్తారా? ప్రాణాలు తీసే పశువు కొమ్ములైనా పాము కూరలైనా పీకి పారేసే నేను కనిపించని కొమ్ములు కూరలు ఉన్న నీలాంటి రాక్షసుని మాత్రం వదిలిపెట్టను. ఎప్పుడో నీ ఆంబోతులాగే నువ్వు నా చేతిలో చస్తావు, గుర్తుంచుకో. పద్మ, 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 నా మాటని ఈ ఊరి పెద్దలు ప్రజలు ఎవరూ నమ్మలేదు. కనీసం నా మనసు తెలిసిన నువ్వైనా.
ఇంకా ఏదో చెప్పాలని ఎందుకు తాపత్రయపడతావు? పది మంది ముందు పంచాయతీలో సాక్ష్యాలతో సహా శిక్ష పడ్డాక ఇంకా నన్ను నమ్మించాలని చూస్తున్నావా?
పద్మ,
ఎక్కడి వాడివో ఎలాంటి వాడివో తెలియకుండా నిన్ను ప్రేమించినందుకు నాకు బాగా బుద్ధి చెప్పావు. కళ్ళు మూసుకుపోయి నేను తొందరపడుంటే నా బ్రతుకు కూడా లక్ష్మి బ్రతుకులా అంతమై ఉండేది.
పద్మ,
నీలాంటి నీచుడితో అసలు మాట్లాడటమే పొరపాటు.
అవును గురు, ఆ అరిగాని తన్నే ఊరి నుంచి బయటికి గెంటించాడు మీ బాబు.
అంతే మరి, నాలాంటి మీద చేసుకుంటే అలాగే జరుగుద్ది. అరివో సాంబా ఇప్పుడు మనం ఏం చేస్తున్నారా?
గురు,
పట్నం వీధుల్లో పెట్టలేటకెళ్దాం గురు. ఏది సన్నాసి, పట్నంలో పిట్టలు వీధుల్లో తిరగవరా.
మరి ఎక్కడుంటాయి గురు?
పద చూపెడతాం.
లక్ష్మి పెర్మనెంట్ గా ఎలా పెట్టే ఊరు
ఏముంది, దాన్ని పెళ్లి చేసుకుంటానని ఎక్కడ పడితే అక్కడ చేతులేసి ఓటేశాను, నమ్మేసింది. అంతేకాదురా, మన ప్రభావంతో అది రోజులు వారాలేగాక నెల కూడా తప్పింది.
దాని కడుపు కారణం నువ్వైతే మరి సావుకో.
అమ్మమ్మ, ఆ ఘనకారం మనసే లేదురా. అసలు ఆ టైంలో మనం ఊళ్ళో లేం కదరా.
కరెక్ట్. ఏది ఆయన మొత్తం తప్పులన్నీ ఎత్తినేసుకుని ఆరిగాడు పొలివారు దాడిపోయాడు.
మనమే చేసుకుంటే ఎవరికైనా అదే గతి.
కరెక్ట్.
అంతేకాదురా, మన ప్రభావంతో అది రోజులు వారాలేగాక నెల కూడా తప్పింది.
దాని కడుపు కారణం నువ్వైతే మరి సావుకో.
అమ్మమ్మ, ఆ ఘనకారం మనసే లేదురా. అసలు ఆ టైంలో మనం ఊళ్ళో లేం కదరా.
కరెక్ట్. ఏది ఆయన మొత్తం తప్పులన్నీ ఎత్తినేసుకుని ఆరిగాడు పొలివారు దాడిపోయాడు.
మనమే చేసుకుంటే ఎవరికైనా అదే గతి.
కరెక్ట్.
హరిబాబు, నిజం తెలియక నలుగురితో పాటు నేను అనుమానించాను, అవమానించాను. ఆ లక్ష్మి నెల తప్పడానికి కారణం మా అన్నయ్యనని ఈ రోజే నాకు తెలిసింది. అవును హరి, నిజం తెలిసాక నీ ప్రేమని, నీ మనసుని, నిన్ను నిందించినందుకు సిగ్గుపడుతున్నాను. నాలో నేను కుమిలిపోతున్నాను. అయినా మనసున్నవాడివి, మంచివాడివి కనుక నన్ను మన్నిస్తావని.
పద్మ, నీ ద్వేషానికి కారణం నువ్వు నన్ను ప్రేమించడమే. అది నా మనసుకు తెలుసు. ఆ పరిస్థితిలో ఉన్న ఏ ఆడపిల్లైనా తన వాడనుకున్న వాడు అంత తప్పు చేశాడంటే తప్పకుండా బాధపడుతుంది, నీలాగే ప్రవర్తిస్తుంది. అది నీ తప్పు కాదు.